పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో తాళాలు వేసిన ఇళ్లకు సెన్సార్ అలారం లాక్స్ పై అవేర్నెస్ కల్పించారు. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ గా చేసుకుని దొంగలు దొంగతనాలకు పాల్పడుతున్నారని, సెన్సార్ అలారం లాక్స్ తో వాటిని అరికట్టవచ్చని సిపి శ్రీనివాస్ పేర్కొన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో సిపి పాల్గొన్నారు. ఎవరైనా పనుల నిమిత్తం ఊరికి గానీ తీర్థయాత్రలు గానీ వెళ్లేటప్పుడు ఇంటికి తాళాలు వేసి ఉంటే ప్రత్యేక సెన్సార్ అలారం ద్వారా కనుగొనవచ్చని అన్నారు. సెన్సార్ అలారంతో చుట్టుపక్కల వాళ్లకు వినిపిస్తుందని, దీంతో దొంగతనాలు నివారించవచ్చని పేర్కొన్నారు. సెన్సార్ అలారం పనిచేసే విధానాన్ని వీడియో ద్వారా వివరించారు. ఈ సెన్సార్ అలారంను ఇళ్లు, గ్యారేజీలు, రెస్టారెంట్లు, దేవాలయాల్లో అమర్చుకుంటే దొంగతనాలు అరికట్టవచ్చని తెలిపారు. దీని ధర 300 రూపాయల నుండి 500 రూపాయల మధ్య ఉంటుందని తెలిపారు.
లోపల దిక్కు చేస్తాం, లోపల దిక్కు చేసి పెడతాము. ఎప్పుడైతే రెండు దీన్ని ఇది యాక్టివేట్ చేయవచ్చు, యాక్టివేట్ చేయకుండా దీనిలాగానే మనం అవసరం అనుకుంటే యాక్టివేట్ చేయాలనుకుంటే దీన్ని ఆన్ చేయాలి. దీన్ని ఆన్ చేసి ఇదేమో డోర్ పెడతాము లోపల, ఇదేమో చౌకట్ పెడతాము. ఇప్పుడు యాక్టివేట్ చేయి. దగ్గర అంటే ఎప్పుడైతే మ్యాగ్నెటిక్ చేయడానికి మళ్ళీ దీన్ని మన ఇట్లా చేయడానికి ఏ మాత్రం ఇట్లా టచ్ చేసినా అది కొద్దిగా యాక్టివేట్ అయిపోతుంది. మళ్ళీ 10 సెకండ్ అవుతుంది. ఇంకా వాడు అక్కడ నుంచి పారిపోవాల్సిందే డెఫినెట్గా. సపోజ్ దాన్ని దీన్ని ఏదైనా ఇంకా చేసినా ఇరగొట్టిండు అనుకో, ఇరగొట్టడానికి వస్తలేదు, ఏ మాత్రం టచ్ చేసినా ఇది అవుతుంది. సో సపోజ్ దీన్ని కాకుండా లాస్ట్కి ఇది ఇరగొట్టాడు అనుకోండి, దీన్ని ఏమనకుండా ఇది ఇరగొట్టి సపోజ్ పూర్తిగా దాన్ని ఇలా తీసాడు అనుకోండి, తీసేసి మనము ఇది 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 కాకుండా దీన్నే మీ దగ్గర అల్మారాలు ఉంటాయి, అల్మారా కూడా పెట్టుకోవచ్చు. అల్మారాకి ఏమో డైరెక్ట్ ఈ లాక్ వేసుకు రాదు, బ్యాక్ లోపల అల్మారా లోపల ఆ డివైస్ పెట్టుకోవచ్చు. అల్మారాని సపోజ్ డైరెక్ట్ గా కీ ఉంటుంది అంటే ట్రై చేస్తారు కదా, అల్మారాని ఇది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు డెఫినెట్ గా లోపల అల్మారా యొక్క సేమ్ డివైస్ ని అల్మారాకి రెండు దగ్గర పెట్టుకుంటే వాడు అల్మారా అల్మారా నుంచి సౌండ్ వస్తుంది.
వాళ్ళ నిలబెడితే ఇది మామూలు లాక్. ఇది లాక్ అయిపోయింది. ఇది మామూలు లాక్. ఇట్లా ఏం కాదు. జస్ట్ రోజు మనం డైలీ యూజెస్ లో మామూలు లాక్ వేసుకోవాలంటే మామూలు లాక్ వేసుకోవచ్చు. లేదు నువ్వు ఊరికి వెళ్తున్నావు, లేకపోతే ఒక వాల్యుబుల్స్ ఇంట్లో పెట్టి బయటికి వెళ్తున్నావు, లేకపోతే నీకు అలా సేఫ్టీ కావాలి అన్నప్పుడు దీన్ని వచ్చేసి ఇది తీసేసి దీన్ని రివర్స్ లో పెట్టేసి దీన్ని ఎలక్ట్రానిక్ అంటే నువ్వు అప్లోడ్ చేస్తున్నావు దాన్ని, అంటే యాక్టివేట్ చేస్తున్నావు. ఏది అలారం యాక్టివేట్ చేసి ఇది ఇప్పుడు అలారం యాక్టివేట్ చేసి నువ్వు వెళ్ళిపోయావు. ఇప్పుడు ఏదో దొంగ వచ్చి దీన్ని ఏమైనా ట్రై చేస్తున్నాడు, దీన్ని ఇట్లా ఏమైనా ట్రై చేస్తే లాగడానికి లేకపోతే దీన్ని పగలగొట్టడానికి దీనికి ఏమైనా రెడీ చేయడానికి వస్తే ఇది వస్తుంది. 10 సెకండ్స్ ఇస్తారు. 10 సెకండ్స్ తర్వాత మళ్ళీ లాగుతారు. మళ్ళీ లాగిన తర్వాత ఇప్పుడు 10 సెకండ్స్ అయిపోయింది. మళ్ళీ వాడేదో నీకు అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ చేయొచ్చు అని మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ స్టార్ట్. ఇంకా అట్లా 10 సెకండ్స్ కి వాడు ఏం చేసినా దీన్ని వాడు ఈ లాక్ని చేస్తే వాడికి ఆ సౌండ్ వస్తుంటే పబ్లిక్ అయితే వాడు ఉన్నాడు. ఇక్కడ సౌండ్ వస్తుందంటే పబ్లిక్ దగ్గర అక్కడ పబ్లిక్ అలర్ట్ అవుతారు. మళ్ళీ వాడు కాస్త అయిపోయింది కదా అని మళ్ళీ మళ్ళీ దాన్ని చేస్తే మళ్ళీ స్టార్ట్. అతను డెఫినెట్ గా ఒకసారి ట్రై చేస్తాడు.